ఆయన మనతో ఉంటే బాట ఏదైనా పువ్వుల కుసుమం, ఆయన లేకపోతే మనం జీవించలేము. నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూల కుసుమం, నీతో ఉంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పూల కుసుమం, ఉంటుంటే జీవితం వేదనైన రంగుల పయనం, నీతో ఉంటే జీవితం బాటేదైన పువ్వులు కుసుమం, నువ్వే లేకపోతే నే జీవించలేను, నువ్వే లేకపోతే నేను బ్రతుకలేను. నిన్ను విడిచిన క్షణమే యుగ యుగమై గడిచిన నా జీవితం, చెదరిన నా బ్రతుకే నిన్ను వెదికే నీ తోడు కోసం. నిన్ను విడిచిన క్షణమే యుగ యుగమై గడిచిన నా జీవితం, చెదరిన నా బ్రతుకే నిన్ను వెదికే నీ తోడు కోసం. నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము, నువ్వే నా ప్రాణాధారము, నువ్వే నా జీవాధారము. యేసు మనతో ఉంటే వేదనైనా మన జీవితం రంగుల వలయం. యేసు మనతో ఉంటే బాటేదైనా పువ్వుల కుసుమం. ఆయన లేకపోతే నేను జీవించలేను, నేను బ్రతకలేను. ప్రభువా, నువ్వు నాకు కావాలి, నీ తోడు నాకు కావాలి, నువ్వే నా ప్రాణాధారం, నీవే నా జీవధారం, నీతోనే నేను జీవిస్తాను కలకాలం, నేను నిన్నే ప్రేమిస్తాను చిరకాలం. లోకంలో నేను ఎన్నో వెతికాను, అంతా శూన్యం, చివరికి నీవే నిలిచావు సదాకాలం. కనుక ఆయనతో మనము జీవించడానికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో ఇదేనా ఒక ప్రత్యేకమైన తీర్మానం కలిగి చిన్న ప్రార్థన చేసుకుందాం. తల వంచండి, కళ్ళు మూసుకోండి. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీతో ఉంటే జీవితం గొప్పది ప్రభువా, అద్భుతమైంది. పువ్వుల బాట ప్రభువా, కష్టాలైనా కడగండ్లైనా అది ఎంతో ఆనందం ప్రభువా. పౌలు భక్తుడి ద్వారా రోమా సంఘానికి రాసిన ఉత్తరం ద్వారా ఎన్నో సంగతులు మాతో మీరు మాట్లాడారు. బిడ్డల జీవితాల్లో ఆ వాక్యాలు ఫలింపజేసి గొప్ప తీర్మానంతో రెండు వేల ఇరవై సంవత్సరం ముందు కొనసాగడానికి కృప అనుగ్రహించి యేసు నామమున అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్. సమస్త జ్ఞానం ఇచ్చిన దేవుని సమాధానము.